హాయ్ అండి, చూస్తుంటే నోరు ఊరుతుందా? మరి ఇంకెందుకు లేట్, రండి చూద్దాం ఎలా చేసుకోవాలో. స్టవ్ మీద ఇలా పాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసి ఒక 20 రేకల వరకు ఎల్లుల్లిపాయలు వేసి, ఎల్లుల్లిపాయలు ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకొని, అదే పాన్లో ఒక 6 పచ్చిమిర్చి, ఒక 7-8 ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై అయిపోయాక పక్కన పెట్టుకుని అది కూడా పక్క తీసుకొని ఒక 4 రేకలు కరివేపాకు పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని పక్క తీసేసుకొని, అదే పాన్లోని ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అయిపోయే వరకు ఉంచండి, చాలా బాగుంటుంది. ఈ నేనైతే పొటాటోతోని టమాటాతో దాల్తోని చేస్తున్నాను కారం, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఈ గోల్డ్ కలర్లోకి వచ్చేటప్పుడు మనం ఉల్లిపాయను పక్క తీసేసుకొని అదే పాన్లో ఒక 2 టమాటాలు, ఎర్రగున్న టమాటాలు ఇలా 2 ముక్కల కింద కట్ చేసి పెట్టి.